Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఒక రకంగా చెప్పాలంటే పెద్ద సబ్జెక్ట్ అండి. దీని మీద చాలా ఉద్యమాలు జరిగాయి, దాడులు జరిగాయి, కేసులు మళ్ళీ పెడతా ఉంటే దాని మీద చాలామంది ఆగ్రహ ఆవేశాలు కూడా వ్యక్తం చేశారు. ఇవన్నీ కూడా అయ్యాయి. కాపులకి రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో దీని చరిత్ర ఒకసారి తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి రిజర్వేషన్స్ ఇచ్చిందంటే అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు, వాళ్ళకి కూడా రిజర్వేషన్లు అందాలి, పేదలకి మాత్రమే, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి. సో ఈ దీంట్లో క్లాజులు ఏం పెట్టలేదు, 10% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పింది ప్రతి స్టేట్లో కూడా. ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి 2014-19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు ఇచ్చినటువంటి హామీల ప్రకారం కాపు ఉద్యమం అంతకుముందు కూడా జరిగింది కాబట్టి కాపుల్లో పేదలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా రిజర్వేషన్లు అమలు చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇచ్చినటువంటి రిజర్వేషన్లలో 50% అంటే 5%, 10% రాష్ట్రానికి ఇస్తే అందులో 5% కాపులకు కేటాయించారు. మిగతాది మిగతా అగ్రకులాల్లో ఉన్నటువంటి, అది రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, కాపు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, బ్రాహ్మలు, రాజులు ఎవరైనా కావచ్చు, అగ్రకులాలుగా సోకాళ్ళు అగ్రకులాలుగా పేరు పొందినటువంటి దాంట్లో ఉన్న పేదవాళ్ళకి ఈ ఫలాలు అందాలి, రిజర్వేషన్ అమలు చేయాలి అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అదే అమలు చేసింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు మద్దతు ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చెప్పింది. అయితే మారింది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాపు రిజర్వేషన్లు ఎత్తేశారు. ఇచ్చినటువంటి 5 రిజర్వేషన్లు, 5% రిజర్వేషన్లు ఎత్తేశారు. 10% కూడా ఎక్కడ అమలు చేయలేదు, ఎవరికీ అమలు చేయలేదు. అమలు చేయకుండా ఇది నా చేతుల్లో లేదు, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉందని వాళ్ళ చేతిలో పడేశారు. But it's come to central government చాలా క్లియర్గా చెప్పింది. కోర్టు కూడా, సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా చాలా క్లియర్గా ఉత్తర్వులు ఇచ్చారు 2022లో, మీకు గుర్తుండుంటే. అంతకుముందు నుంచి చెప్తూ వస్తున్నాం, ఇది జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది. ఈ డిస్క్రిషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలకే ఇచ్చారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మన కాపుల జనాభా ఎక్కువ, అగ్రవర్ణాలు తీసుకున్నప్పుడు కాపుల జనాభా ఎక్కువ ఉన్నారు, అందులో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళకి ఎలా అమలు చేయాలి ఏంటి అంటే 2% ఉన్నటువంటి బ్రాహ్మణులకి 5% ఇచ్చేస్తాను అంటే ఒప్పుకోరు. కమ్మోళ్ళకి ఇచ్చేద్దామంటే అబ్బో కమ్మోళ్ళకి ఇచ్చారు ఒప్పుకోరు. రెడ్లకి ఇచ్చేద్దామంటే ఒప్పుకోరు. ఎవరికి వాళ్ళకి తగ్గట్టుగా ఉన్నాయి. సో అందరికీ ఇక్కడ ఈక్వల్గా చేయాలి. అందులోనూ కాపులకు వచ్చేసరికి ఉపకులాలు కూడా, కాపులు, పెద్ద కాపులు, శెట్టి బలిజలు, బలిజలు ఇలాగ ఉన్నాయి కదా, తెలగలని ఇంకోటి ఇలా ఉన్నాయి కదా, అందరికీ కూడా దీంట్లో వాళ్ళకి కావాల్సినట్టుగా ఇలా చేయాలి. ఎందుకంటే బీసీ ఉపకులాల కింద ఏదైతే చేశారో జగన్మోహన్ రెడ్డి, అలాగే కాపుల్లో ఉన్నారు కాబట్టి 5% రిజర్వేషన్ అనేది వీళ్ళకి ఇవ్వాలి అన్ని రకాలుగా అని చెప్పి ఇచ్చిన దానికి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది మీ డిస్క్రిషన్. తెలంగాణలో వచ్చేసరికి తెలంగాణలో 5% రిజర్వేషన్ అని కాదు, ఈ 10%లో ఒక్కొక్కరికి ఎంత అనేది వాళ్ళు చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళే ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇవ్వాలి ఇలా పెట్టుకోలేదు, పేదవాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాపులకి ఇవ్వాలి అన్నారు. ఎందుకంటే కాపులను బీసీలో చేర్చాలని ఇంకోటని ఉద్యమాలు నడుస్తున్నప్పుడు లేదు, ఇందులో ఇలా చేస్తే మళ్ళీ రాజ్యాంగ విరుద్ధం అవుతుంది, లేదు మీకు ప్రత్యేకంగా ఇలా చేయాలి అన్నారు. దానికి తగ్గట్టుగా చేశారు.
వెల్ అండ్ ఫైన్, అయిపోయింది అక్కడికి. జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి తలతిక్కతో అసలు నాలెడ్జ్ అనేది లేకపోవడం వల్ల దాని మీద ఏం చేయాలో తెలియదు, రాజకీయ పరిపక్వత లేదు, కేవలం he's destined to be one time CM అన్నటువంటి ఒక నినాదంతో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు తప్పితే రాజకీయంగా ఆయనకి ఎటువంటి ఇది లేదు కాబట్టి, ఈ రిజర్వేషన్ అంశం మీద అసలు తెలియదు కాబట్టి ఆయన నా చేతుల్లో లేదని సెంట్రల్ గవర్నమెంట్ మీద పడేశాడు. ప్రతి రాష్ట్రంలో చూడండి, మన దగ్గర కాపులు ఎక్కువ ఉన్నారని మిగతా అన్ని చోట్ల కూడా దేశవ్యాప్తంగా కాపులకు 5% అమలు చేయట్లేదే. యూపీలో బ్రాహ్మిన్స్కి 5% అమలు చేస్తున్నాడు యోగి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మిన్స్ చాలామంది పేద బ్రాహ్మణులే ఎక్కువ ఉన్నారు, నిజం. అలాగే రాజస్థాన్లో, గుజరాత్లో, బీహార్లో, ఇలా ఎక్కడికక్కడ దానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఆ కాసులన్నీ కూడా వీళ్ళు చేసి ఎక్కడ ఎక్కువ ఉన్నారు, ఎందులో ఎవరికి ఎంత ఇవ్వాలి బాగుంటుంది అని చెప్పి ఒక్కొక్క చోట 2%, 3% ఒకళ్ళకి, 1% ఒకళ్ళకి, 0.5% ఒకళ్ళకి, ఇలాగా వాళ్ళ డిస్క్రిప్షన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి జియోగ్రఫికల్, అక్కడ ఉన్నటువంటి కాస్ట్ ఎకో సిస్టమ్ని బట్టి ఎవరికి ఇవ్వాలన్న దాంట్లో నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వానిదే, వాళ్లే తీసుకున్నారు. మరి మిగతా రాష్ట్రాల్లో రానటువంటిది మిగతా రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇది కేంద్రం చేతిలోనే ఉంది, మాకు సంబంధం లేదు అని ఎందుకని చెప్పలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పాడు అనేది తెలివిగల పెద్దలు ఆలోచించాలి. కాపు ఉద్యమ నేతలు ముద్రగడ పద్మనాభం గారు తుని రైలు ఘటన ఇవన్నీ కూడా అయిపోయాయి, కాపుల రిజర్వేషను ఇదెవల. కానీ చంద్రబాబు నాయుడు గారు 5% అమలు చేశారు. కాపు కార్పొరేషన్కి 1000 కోట్ల రూపాయలు ప్రకటించారు. దానివల్ల ఎవరికి ఉపాధి దొరికింది, ఎంత లబ్ధి జరిగింది అనేది వాళ్లే చెప్తారు, టెస్టిమోనీస్. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కాపులకి ఏం జరిగింది? ఏమీ లేదు, పైసా ఉపయోగం లేదు. మరి కాపులకి అంటే అంబటి రాంబాబుకి మంత్రి పదవి ఇచ్చారు, పేర్నానికి ఇది చేశారు, ఇవి చెప్పమాకండి, అది వ్యక్తిగత లబ్ధి. అంటే మీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంతమందిని తీసుకొని వెళ్ళి పక్కన పెట్టుకొని ఇదిగో వీళ్ళకి చేశారంటే మీకు చేసినట్టే. కానీ ఇక్కడ రిజర్వేషన్లు వచ్చింది పేరు నానికో, అంబటి రాంబాబుకో, లేదా జక్కంపూడికో, వీళ్ళెవరికి రాలా. అట్టడుగును మిగిలిపోయినటువంటి పేదలు, కాపుల్లో పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఆ రోజు పథకాలు కూడా వాళ్ళకే వెళ్ళాయి. నేను కాపుని కాదు, నేను కమ్మని కాదు, నేనేదో వాళ్ళని మోస్తున్నాను ఈ మాటలన్నీ చెప్పి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నాను అంటే నాది ఆ సామాజిక వర్గం కానే కాదు, 100%. తర్వాత మీరు ఏ బురద జల్లుకున్నా జల్లుకోండి, I don't mind. And then పాయింట్కి వస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది ఏమీ లేదు వాళ్ళకి, ఏ కార్పొరేషన్కి జరిగింది లేదు. పైపెచ్చు ఎస్సీ ఎస్టీలకు కూడా ఆఖరికి ఆ పథకాలే ఎత్తేసాడు చాలా, రైట్. ఇప్పుడు ఏమొస్తోంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక కాపు ఉద్యమం రాబోతోంది అన్నది అంటున్నారు. ఎందుకు అని నా ప్రశ్న. ఆలస్యం అవుతోంది, మరి ఆ రిజర్వేషన్లు అమలు చేస్తారా లేదా, ఇదే కదా ప్రశ్న వచ్చేది. ఎందుకంటే 2024 ఎన్నికల్లో ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా కాపులు బలంగా కూటమి వైపు నిలబడ్డారు, 100%. ఇది ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. అది పవన్ కళ్యాణ్ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల, లోకేష్ వల్ల, ఇంకొకళ్ళ వల్ల ఇదంతా పక్కన పెడితే కాపులు నిజంగానే కూటమి వైపు నిలబడ్డారు.
వాళ్ళకి తెలిసింది ఎక్కడ మంచి జరుగుతోంది మనకి, ఎక్కడ చెడు జరిగింది, ఎక్కడ అవమానాల పాలయ్యామని తెలుసుకున్నారు. మన వాళ్లే మన గురించి ఇంత చండాలంగా వాగుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు లాంటి వ్యక్తి చాలా ఎక్కువ మాటలు మాట్లాడాడు. మా వాళ్ళదేముందండి, మా వాళ్ళు ఉమనైజర్స్, మా వాళ్ళు మద్యం ఎక్కువ తాగుతారు, మాంసం ఎక్కువ తింటారు, పరువు తీశాడు, పరువు తీశాడు ఆ మనిషి. ఇక బొత్స సత్యనారాయణ గారు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటనేది కాపు నాయకులు అందరికీ తెలిసిందే. ఏ విధంగా జాతి అవమానాల పాలైంది అనేది గుర్తుపెట్టుకున్నారు కాబట్టే సామాన్య కాపు ప్రజానీకం అందరూ కూడా గంపగుత్తగా కూటమి వైపు వచ్చారు. సో ఇప్పుడు వాళ్ళు అడిగేది అదే, జగన్మోహన్ రెడ్డి ఎత్తేశాడు, అమలు చేయలేదు, గతంలో మీరు అమలు చేశారు, మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఎప్పటి నుంచో అమలు చేస్తున్నారు, ఇది ఒక్కటే ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో అలాగే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ముందు ఎన్నికల్లో కూడా ఇచ్చినటువంటి హామీల్లో మేము అమలు చేస్తామని హామీ ఇచ్చారు, అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన దాన్నే అడుగుతున్నారు ఎప్పటి నుంచి చేస్తారు. ఎందుకంటే ఈ వన్ ఇయర్ దాటిపోయింది, ఇంకా మొన్న 12వ తేదీకి 1 ఇయర్ అయిపోయింది కంప్లీట్ చేసుకుని కూటమి సుపరిపాలనకి తొలడి కానీ చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మొత్తం అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించేలాగా సంస్థలను తీసుకొస్తున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, సంక్షేమం కూడా అమలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. సో కాపులకి ఇక్కడికి వచ్చేసరికి రిజర్వేషన్ అమలు చేసేటువంటి క్రమం ఎప్పుడు మళ్ళీ మొదలు పెడతారు, అక్కడ ఆపేసిన దాన్ని ఇక్కడ ఎప్పుడు మొదలు పెడతారు అని చెప్పి అడుగుతున్నారు. ఇదొక్కటే. దాని గురించే ఇప్పుడు కొంతమంది ఏంటంటే మళ్ళీ దీని మీద ఉద్యమం చేయాలి. ఎందుకు ఉద్యమం చేయడం? నా వరకు ఇచ్చేటువంటి చిన్న సజెషన్ అంతే. శాంతి భద్రతల సమస్యలు మళ్ళీ తలెత్తే అవకాశం ఉంది. మళ్ళీ తుని సంఘటనలాగా రాజకీయ నిరుద్యోగులు కాచుకుని కూర్చున్నారు కులాల కుంపట్లు చిచ్చు పెట్టి ఇష్టం వచ్చినట్టు చేయడానికి. సో కాపు ఉద్యమ నేతలు ఎవరైతే ఉన్నారో ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు కాదండి, ఆ రెడ్డి గారిని పక్కన పెట్టేస్తే నిజంగా కాపు ఉద్యమానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి ఒక లెటర్ హ్యాపీగా తీసుకెళ్ళి ఇచ్చి, పవన్ కళ్యాణ్ గారు వింటారు, చంద్రబాబు నాయుడు గారు వింటారు, మీడియా మేము కూడా ప్రశ్నిస్తాం, మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళని. రిక్వెస్ట్ చేయడం కాదు, ఇది బేసికలీ హక్కు. ఆ హక్కు సాధించుకున్న ఆల్రెడీ సాధించిన తర్వాత మధ్యలో ఎవరో వచ్చి దాన్ని తీసేశారు, మళ్ళీ దాన్ని రీఇనిషియేట్ చేయాలంతే. వెళ్ళి సార్ మరి ఎప్పుడు డేటు మాకు ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి మరి గత 5 ఏళ్లలో జరిగిన అన్యాయాన్ని దీన్ని కూడా కవర్ చేసేలాగా మరి మాకు కూటమి ప్రభుత్వం రిలాక్సేషన్ ఎప్పుడు ఇస్తుంది అంటూ వాళ్ళతో చర్చలు పెట్టుకుంటే అయిపోయేది. ప్రభుత్వం మిమ్మల్ని పిలుస్తుంది హ్యాపీగా. గత ప్రభుత్వంలో పరదాలు వేసుకుని తిరగలేదు, కట్టడి చేయలేదు, ఏమీ ఉండదు, ఫ్రెండ్లీ గవర్నమెంటే ఉంటుంది. సో కాపు ఉద్యమ నేతలు వెళ్ళి పెద్దలు, సార్ ఇలా ఉంది మరి పరిస్థితి, ఏం చేద్దాం, మరి ఎప్పటి నుంచి మీరు చెప్తారు చెప్పండి, మా వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు మీరు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ కోసం అని చెప్తారు. హ్యాపీగా గవర్నమెంట్ చేస్తే అయిపోతుంది. ఇంకా మాట్లాడితే ఇది గవర్నమెంట్కి ఒక సూచన, కాపు పెద్దలు ఎవరిని మీరు పిలవక్కర్లేదండి, వాళ్ళు మీ దగ్గరికి రావక్కర్లేదు, గవర్నమెంటే దీని మీద ఇమ్మీడియట్గా ఒక నిర్ణయం తీసుకొని గతంలో ఆగిపోయినటువంటి కాపు రిజర్వేషన్లు ఇగో ఇక్కడి నుంచి మేము అమలు చేస్తున్నాం. ఎందుకంటే కులగణన అని ఈ ఎస్సీ వర్గీకరణ అని ఇలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి పనిలో పనిగా దీన్ని కూడా చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ గతంలో చేసినటువంటి పనే కాబట్టి ఇబ్బంది ఉండదు. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేబినెట్ ఆమోదించి కాపులకి ఏం చేయాలి, అలా కాపు కార్పొరేషన్ మళ్ళీ రీఇనిషియేట్ చేసి ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఇది చేస్తే క్లియర్గా ఉంటుంది. అంతే తప్ప గొడవలు పెట్టుకోవడం, లేదంటే మళ్ళీ రాజకీయంగా వేరే వాళ్ళకి అవకాశాలు ఇచ్చి రాష్ట్రంలో అశాంతిని ప్రేరేపించేలా చేయడం, ఇలాంటి కార్యాచరణ పెట్టుకోక్కర్లేదు. బట్ సీరియస్గా అడిగేది ఒకటే గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డి ఆపేసినటువంటి కాపు రిజర్వేషన్లని, ఈబీసీ రిజర్వేషన్లని ఎప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అమలు చేస్తుంది? దానికి ఒక డేట్ అనేది కావాలి. ఇదే అడిగేది. ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. దీనికి సంబంధించి చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.